రాజ్ కావ్య విషయంలో అపర్ణ చాలా భయపడుతూ బాధపడుతూ ఉంటుంది. రాజ్ ఏమో ఇలా పంతంగా ఉన్నాడు, కావ్య మనసు విరగ్గొట్టుకొని అలా బాధపడుతూ ఉంది. నేనున్నప్పుడే వీళ్ళు సంతోషంగా ఉంటారు, నా కళ్ళతో చూద్దాము అనుకుంటే వీళ్ళు కలిసేలా లేరు, నేను ఎప్పుడు పోతాను అనే భయంతో, నా బిడ్డ ఒంటరి వాడైపోతాడేమో అన్న ఒక భయంతో ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావడం లేదు అత్తయ్య గారు అంటూ ఇంద్రాదేవి దగ్గర బాధపడుతూ ఉంటుంది. కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది అపర్ణ, నువ్వు దేనికి భయపడకు, కావ్య వస్తుంది అన్నట్టు ధైర్యం చెప్తుంది. అయితే రాజ్ మాత్రం నన్ను కాదనుకొని వెళ్ళిపోయిన దాని గురించి మీరెందుకు బాధపడుతున్నారు అంతలా, ఏం కాదు వదిలేసేయండి, ఎన్నిసార్లు అని చెప్పి పిలవాలి, నేను మరీ తగ్గించుకోవడం నా వల్ల కాదన్నట్టు రాజ్ చెప్తూ ఉంటాడు. ఇక కావ్య ఆఫీస్కి డిజైన్స్ తీసుకొని వెళ్తుందా, ఈ కావ్య రాలేదని సామంత్ కానీ అనామిక కానీ టెన్షన్ అయిపోతూ ఉంటారు. ఇక మొత్తానికి కావ్య చూసేస్తుంది అనుకొని భయపడిపోయి వాళ్ళ ఆఫీస్లోని వాళ్ళే దొంగల్లా దాక్కునే పరిస్థితి అనమాట. ఇక కావ్య డిజైన్స్ తీసుకుని వచ్చిన తర్వాత ఆ డిజైన్స్ ఒక్కొక్కటి చూసి సామంత్కైతే మతిపోతుంది. ఇందుకు కదా రాజ్ వాళ్ళ కంపెనీ ముందుండేది, అయినా ఏం డిజైన్స్ రా బాబోయ్ అంటూ కావ్యని పొగుడుతూ ఉంటాడు. మరి ఏమనుకున్నావు, నేను చెప్తే నువ్వేమన్నావు, నాకు కావ్య గురించి తనకన్నా నాకే బాగా తెలుసు, చాలా మంచిగా వేస్తుంది డిజైన్స్ అనేది చెప్పి ఆ డిజైన్స్ చూపిస్తుంది అనమాట. ఇంకా సామంత్కి ఒక ధైర్యం వస్తుంది, ఖచ్చితంగా ఈసారి ముందు నేనే ఉంటాను, రాజ్ ఖచ్చితంగా ఓడిపోవడం ఖాయం అన్నట్టు ఆ డిజైన్స్ చూసి మురిసిపోతూ ఉంటాడు. అంత బాగా క్రియేటివ్గా, చాలా క్రియేటివ్గా వేస్తుంది డిజైన్స్ కావ్య. ఇలా దొంగ దెబ్బ తీయడం అవసరమా అని సామంత్ అంటూ ఉంటే సామంత్ కూల్ చేయడం కోసం ఎన్ని వయ్యారాలు వలకబోస్తుందో అనామిక.